ఏపీ రాజకీయాలు మళ్లీ మంట పట్టే స్థాయికి చేరుకున్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఒక్కొక్క నిర్ణయంతో మాజీ సీఎం జగన్ పై ఒత్తిడి పెంచుతున్న తరుణంలో జగన్ కూడా మౌనంగా కూర్చోలేదు. ప్రతిదానికి కౌంటర్గా కొత్త వ్యూహాలతో ప్రజల మధ్యకే దిగేందుకు సిద్ధమయ్యారు. పార్టీ సీనియర్ నేతలతో జరిగిన సమావేశంలో జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇకపై జనం మధ్యకే ప్రజల కోసమే పోరాటం అన్న నినాదంతో రోడ్లోకే అడుగు పెడుతున్నారు. ఈ నెల పదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు జగన్ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చబండ నిరసన కార్యక్రమాలను నిర్వహించనున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా పోరాటం మొదలు పెట్టాలని ఆయన నిర్ణయించారు. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో సంతకాల సేకరణతో ప్రజాబలం చూపించాలని జగన్ పిలుపునిచ్చారు. మొత్తం యాభై వేల సంతకాలు సేకరించి నవంబర్ ఇరవై ఆరున గవర్నర్కు వినతి పత్రం అందజేయాలని ప్రణాళిక రూపొందించారు. ఇప్పటి నుంచి రోడ్ల మీదకు దిగండి, ప్రజలతో నిలబడి పోరాటం చేయండని జగన్ రాష్ట్రంలోని వైసీపీ శ్రేణులకు స్పష్టమైన ఆదేశాలిచ్చారు. ఇదే సమయంలో సీఎం చంద్రబాబు ప్రభుత్వంపై జగన్ సూటిగా దాడి చేశారు. ప్రజలకు రెండు సంవత్సరాల్లోనే భ్రమలు తొలగిపోయాయి. అవినీతి, అరాచకం, వ్యవస్థల నిర్వీర్యం ఇవే ఈ ప్రభుత్వం చిహ్నాలు అని మండిపడ్డారు. రాష్ట్ర ఖజానా ఖాళీగా మారిందని, ఆదాయం బినామీల జేబుల్లోకి వెళ్తుందని ఘాటుగా వ్యాఖ్యానించారు. దోచుకో, పంచుకో, తినుకో అన్నట్లుగా పాలన సాగుతుందని విమర్శించారు. లిక్కర్ మాఫియా మళ్లీ ప్రారంభమైందని, ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థులు తగ్గిపోయారని, రైతుల్లో అసంతృప్తి పెరుగుతుందని పేర్కొన్నారు. జగన్ మెడికల్ కాలేజీ సందర్శనకు సిద్ధమయ్యారు. కానీ ఆ పర్యటన చుట్టూ తీవ్ర వివాదం చెలరేగింది. జగన్ రోడ్ షో చేయాలనే పార్టీ ప్రణాళికకు పోలీసులు మొదట అడ్డుకట్ట వేసినా చివరికి షరతులతో అనుమతి ఇచ్చారు. పది వాహనాలకే అనుమతి, నిబంధనలు అతిక్రమిస్తే కేసులు అని స్పష్టంగా హెచ్చరించారు. రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు వాతావరణం వేడెక్కుతుంది. ఒకవైపు కూటమి ప్రభుత్వం, మరోవైపు జగన్ యొక్క ప్రత్యక్ష పోరాటం. ఈ రాజకీయ సమరం ఎక్కడ ఆగుతుందో, ఎవరికి లాభమో కాలమే నిర్ణయించాల్సి ఉంది.